Hi friends, welcome back to mychannel. ఇంకా సంజు బాగా తినేసి నాకు నిద్ర వస్తుంది అని సంజు చెప్పగానే అందుకోసమే వెయిట్ చేస్తున్నామని బాలు అంటాడు. ఎందుకు అని సంజు అంటుంటే మీకు రూమ్ చూపించాలి కదా, పదండి పదండి అని చెప్పి ఇంకా పైకి తీసుకువెళ్తారు సంజుని. బావగారు అక్కడో రూమ్ ఉంది, ఇక్కడో రూమ్ ఉంది, ఆ రూమ్ మాత్రం వద్దు అని బాలు అంటుంటే ఎందుకు అంటే సంజు అడుగుతుంటే అదంతా మీకు కంఫర్టబుల్గా ఉండదు బావగారు అని చెప్పి మనోజ్ అంటాడు. అవునవును అక్కడ రూమ్ ఉంది ఇక్కడ రూమ్ ఉంది, కానీ ఆ రూమ్ మాత్రం వద్దు అని చెప్పేసి బాలు అంటే అవును ఏసీ కూడా పనిచేయదు అని మనోజ్ అంటాడు. కావాలంటే నా రూమ్ ఉంది, నా రూమ్లో పడుకోండి అని రవి అంటాడు. అవునవును ఆ రూమ్ ఉంది, నా రూమ్ ఉంది, ఈ రూమ్ ఉంది, కానీ ఎందులో పడుకుంటే ఏముంది, ఈ రూమ్ మాత్రం వద్దు అని మళ్ళీ బాలు అంటుంటే నాకు ఆ రూమే కావాలి అని సంజయ్ ఆ రూమ్లోకి వెళ్తుంటాడు. ఇది బాలుగాడు రూమ్ అనుకుంటా, అందుకే ఎన్నిసార్లు వద్దు వద్దు అంటున్నాడు, ఇందులోనే పడుకుంటాను, వాడు వాడి భార్య ఎలాగన్నా బయటే పడుకోవాల్సిందే ఇవాళ అని చెప్పి మనసులో అనుకుంటాడు సంజు. ఇంకా ఆ రూమ్లోకి వెళ్ళిపోతాడు. చిచ్చి రే బావగారు బావగారు అని చెప్పి మనోజ్ ఇంకా వెనకాల పరిగెడుతుంటూ వెళ్తాడు. ఛే నా రూమ్ ఇచ్చావేంట్రా, నేను బయటలో పడుకోవాలి అని మనోజ్ అంటుంటే రే నీకు బయట పడుకునే అలవాటే లేదా అని చెప్పేసి మరి బాలు అంటుంటే లేదు అని చెప్పి మనోజ్ అంటాడు. మరి పార్కులో ఎలా పడుకున్నావురా అని బాలు అనేసి ఇంకా వెళ్ళిపోతాడు కిందకి. అనుకున్నది ఒక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట అని చెప్పి రవి బాలు ఇద్దరు పాడుతూ ఉంటారు. రోహిణి ఆయన మన రూమ్ తీసుకున్నారు అని చెప్పేసి మనోజ్ అంటుంటే ఇంకా సుశీల అందరం డాబా మీద పడుకుందామని చెప్పి అంటుంది. చిన్నప్పుడు చెప్పినట్టు బావ కథలు చెప్తుంది, బోల్డ్ అని కబుర్లు చెప్పుకోవచ్చు అని బాలు అంటాడు. మేము కూడా వస్తామని రవి అంటాడు. అయితే మేము మీ రూమ్ తీసుకుంటామని చెప్పి మనోజ్ అంటాడు. ఏం అభ్యంతరం లేదు, నేను రవి కూడా పైకెళ్ళి పడుకుంటాము అని చెప్పి శృతి అంటుంది. ఇంకే ఏ గొడవ లేదు అని సుశీల అంటుంది. నేనే పడుకుంటాను నేనే పడుకుంటానని చెప్పేసి బామ్మ పక్క నేను పడుకుంటానని రవి బాలు కొట్టుకుంటుంటే రే ఆపండ్రా చిన్నపిల్లలాగా ఏంట్రా ఇది అని చెప్పి సుశీల అంటుంది. ఏం చేస్తున్నారు అని మౌనిక పైకొచ్చి అడుగుతుంటే మౌనిక కూర్చో కూర్చో అని చెప్పి అందరూ కూర్చోమంటారు మౌనికని. ఆ రావణాసురుడు రానిచ్చాడా అని చెప్పేసి శృతి అంటుంటే రావణాసురుడా అని అడుగుతుంది మౌనిక. మీ హస్బెండ్ అని చెప్పి శృతి అంటుంది. అంత దుర్మార్గుడిలా ఉన్నాడేంటి అని చెప్పేసి సుశీల అంటుంది. అలాంటిదేం లేదమ్మమ్మ అని చెప్పి మీనా అంటుంటే నీకేంటి తెలుసు, నువ్వేం చూసొచ్చావా అని బాలు అంటాడు. ఆయనకి నీ మీద మాత్రమే కోపం అన్నయ్య, నా మీదేం లేదు అని మౌనిక అంటుంది. నీ మీద లేదా, ఈ మాట నువ్వు ఎప్పుడూ చెప్పేదే, వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, ఎవరితో అన్నా ఖైమంటూనే మాట్లాడుతున్నాడని బాలు అంటుంటే నీ ఖైమని వినిపించిందా, నాకు బావు బావు అని వినిపించింది అని రవి అంటాడు. ఒరేయ్ ఆయన మీ బావరా, ఇంటి అల్లుడు, ఇలాంటి వాడైనా గౌరవించాల్సిందే అని సుశీల అంటుంటే అది మీ కాలంలో బామ్మ, ఈ కాలంలో కూడా కొట్టినా పట్టినా తిట్టినా సర్దుకుపోయే చెప్పడా లేవు. తోడబుట్టిన దాన్ని ఒక్క మాట అన్నా ఎవరు ఊరుకోనలేదు, అందులో నేను ఊరుకుంటానా?
అని బాలు అంటుంటే, నేను నీతో సరదాగా మాట్లాడాలని వచ్చా, అందరం కలిసి ఇలా కబుర్లు చెప్పుకుని చాలా కాలమైంది, మీరేమో ఏదేదో మాట్లాడుతున్నారు అని మౌనిక అంటుంటే, ఏదేదో కాదు, నీ కష్ట సుఖాలు కనుక్కుంటున్నామమ్మా అని బాలు అంటుంటే, నీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పు, మీనా ఇటుకరాయి తీసుకొస్తుంది, నేను క్రికెట్ బ్యాట్ తీసుకొస్తాను, మరి నేను అని రవి అంటుంటే, పెద్ద గరిటె పట్టుకుంటే షెఫేరా అని షెఫే కదా నువ్వు అని చెప్పేసి అయితే శృతి అంటుంది. అబ్బా ఊరుకోండ్రా, విన్నాడంటే మళ్ళీ జీవితంలో మన ఇంటికి రాడు, మౌనికని ఇంటికి రానివ్వడు అని చెప్పి సుశీల అంటుంది. ఆ మాట అయితే నిజమే, అందుకే కదా లేనప్పుడు మాట్లాడుకుంటున్నామని రవి అంటాడు. మాకు తెలివి ఉంది బామ్మ, మనోజ్ అన్నయ్య కూడా ఉంటే బాగుండేది అని చెప్పేసి మౌనిక అంటుంటే, వాడు పైన పడుకుంటే మధ్యరాత్రి దెయ్యం వచ్చి గుండెల మీద పడుకుంటుందంట అని బాలు అంటాడు. దెయ్యం అంటే గుర్తొచ్చింది, ఉగాది పండక్కి బామ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు సరదాగా ట్రూత్ ఆర్ డేర్ గేమ్ ఆడాం. రాత్రిపూట మనోజ్ అన్నయ్యని బయటికి వెళ్ళి చెట్టు మీద పండుకొని కోసుకుని రమ్మన్నాడు బాలు అన్నయ్య. వాడు వెళ్ళే లోపే బాలు అన్నయ్య తెల్లపంచ కట్టుకుని మీద టార్చ్ పెట్టుకుని చెట్టు మీద కూర్చుని ఎన్లా భయపెట్టాడు మనోజ్ అన్నయ్యని. అంతే, ఇంకా మనోజ్ అన్నయ్య పడుతూ లేస్తూ అరుస్తూ పరుగో పరుగు, ఒక్కటి పడ్డమే తక్కువ అని చెప్పి రవి అంటాడు. ఇంకా బాలు మౌనికను చూసి ఏంటమ్మా ఏమైంది అని అడుగుతుంటే, హే ఏమైంది అని చెప్పేసి అయితే శృతి మీనా కూడా అడుగుతారు. ఏమైందమ్మా ఎందుకు ఏడుస్తున్నావా అని చెప్పేసి సుశీల కూడా అడుగుతుంది. నిజం చెప్పు మౌనిక, మీ ఆయన నిన్ను బాగానే చూసుకుంటున్నాడా? అదేం లేదన్నయ్య, అందరినీ మిస్ అవుతున్నానని గుర్తొచ్చి కళ్ళలో నీళ్ళు వచ్చాయి అన్నయ్య అని మౌనిక అంటుంది. ఆడపిల్ల అన్నాక పెళ్ళయ్యే వరకే ఆడ పుట్టింటితో అనుబంధం, ఆ తర్వాత చుట్టం చూపుకి రావాల్సిందేనమ్మా అని చెప్పి సుశీల అంటుంది. మౌనిక నిజంగానే దేనికో బాధపడుతున్నట్టుంది బామ్మ అని బాలు అంటుంటే, ఏంటండి చూస్తుంటే మీరే మౌనికకు కష్టాలు రావాలని కోరుకున్నట్టుంది. అంతెందుకు, నేను మా ఇంటికి వెళ్ళి అమ్మతో తమ్ముడితో చెల్లితో తెల్లార్లు ఇలాగ కబుర్లు చెప్పుకుంటూ ఉంటాం. వదిలిపెట్టేసేటప్పుడు నాకు కూడా ఇలాగే బాధగా ఉంటుంది అంతే కదా. ఒకవేళ మీ ఆయన నేను ఏమన్నా అంటే వెంటనే ఒక ఫోన్ చేయి, బాలి జాకి తెస్తాడు, రవి గరిటె తెస్తాడు, నేను మైక్ తీసుకొస్తాను అని చెప్పి శృతి అంటుంది. మీనా ఇటుకరాయి తీసుకొస్తుంది, రవి షెఫ్ కాబట్టి సంజయ్ పచ్చడి చేస్తాడు అని చెప్పేసి శృతి అంటుంటే, ఇంకప్పుడే పైకోసం సంజయ్ అయితే మాటలన్నీ వింటాడు. మీ ఆయనకి నేను కొట్టిన దెబ్బలు బాగా గుర్తుండే ఉంటాయి, నీ జోలికే రాడు అని చెప్పి బాలు అంటాడు. మౌనిక అని చెప్పేసి పైకి వచ్చి సంజయ్ పిలుస్తాడు మౌనిక. రా రా బాబు రా, ఏం లేదు పిల్లలందరూ కలిసి చిన్నప్పుడు కబుర్లన్నీ చెప్పుకుంటున్నారు అని సుశీల అంటుంటే, నాకు నిద్ర వస్తుంది వస్తున్నావా అని చెప్పి సంజు పిలుస్తుంటే, గుడ్ నైట్ అన్నయ్య నేను వెళ్తాను అని చెప్పి మౌనిక వెళ్తుంది ఇంక సంజుతో పాటు కిందకి. వినడంటవా అన్నయ్య అని చెప్పి రవి అంటుంటే, వింటే ఇంకే మంచిది, ఇంకా జాగ్రత్తగా ఉంటాడు అని చెప్పేసి బాలు అంటాడు. వినుంటే మౌనికని వదిలిపెడతాడా అని చెప్పి మీనా మనసులో అనుకుంటుంది. ఇంకా సంజు మౌనికని కిందకి తీసుకువెళ్ళి, ఏం చేస్తున్నావు అక్కడ, ఏం మాట్లాడుతున్నావు అక్కడ, ఏం చెప్తున్నావు, ఎందుకు నవ్వుతున్నారు, నా పేరు ఎందుకు వచ్చింది అని చెప్పి సంజయ్ అంటుంటే, ఏదో మామూలుగా చిన్నప్పటి విషయాలు మాట్లాడుకుంటున్నామండి అని మౌనిక అంటుంటే, నోరు ముయ్ అని చెప్పి సంజయ్ అంటాడు. శృతి మీ అన్న కలిసి నా మీద జోకులు వేస్తుంటే విరగబడి నవ్వుతున్నావు కదే, పుట్టింటికి రాగానే నేను నీకు బఫూన్లా కనిపిస్తున్నాను. అయ్యో అదేం లేదండి, ప్లీజ్ అరవకండి, నానమ్మ వింటుంది. నానమ్మ వింటుందనా మీ అన్నయ్య వింటాడనా? వాడికి బాగా కొవ్వు ఎక్కువైంది, ఏదో ఒక రోజు వాడు కొవ్వు మొత్తం కరగదీస్తాను అని సంజయ్ అంటుంటే, అరవకండి లోపలికి వెళ్దాం పదండి అని చెప్పి మౌనిక అంటుంటే, వెళ్ళు వెళ్ళు పైనే పడుకో అని చెప్పి సంజయ్ అంటాడు. ఇక ఇకలు పక్క పక్కలు కావాలి కదా నీకు, ఈ నవ్వంతా ఇంటికి వెళ్ళాక ఏడుపుకి వెళ్ళాక మార్చకపోతే నా పేరు సంజయే కాదు అని చెప్పి సంజయ్ అంటుంటే, నన్ను లోపలికి రానివ్వండి అని మౌనిక అంటుంటే, పోవే అని చెప్పేసి అంటాడు. ఏ వెళ్ళి వాళ్ళ దగ్గర పడుకుని కబుర్లు చెప్పుకోపో అని చెప్పి సంజయ్ అనేసి ఇంకా వెళ్ళిపోతాడు లోపలికి. ఏవండి అని చెప్పి పిలుస్తూ ఇంకా సంజయ్ వినకుండా తలుపేయడంతో మౌనిక వేలు నలిగిపోతాయి. అప్పుడే బాలు వచ్చి, మౌనిక ఏమైందమ్మా, ఏం జరిగింది, వాడిని చంపేస్తాను వాడిని చంపేస్తాను అని చెప్పేసి అంటే, అనే అనే వద్దన్నయ్య అని చెప్పేసి అయితే మౌనిక అంటుంది. ఏమైంది మౌనిక అని అప్పుడే ఇంకా మీనా వచ్చి అడుగుతుంది. ఆయన చూసుకోకుండా తలుపు వేశారు వదిన, వేలు నలిగాయి అని చెప్పి మౌనిక అంటుంటే, వాడు కావాలని చేయి నలుగొట్టుంటాడు, ఛీ మా ఆయన ఇప్పుడైతే చెప్తే ఇక్కడే వాడిని చంపేస్తారు, ఇంటిలో పాదు వెళ్ళి జైల్లో కూర్చోవాల్సి వస్తుంది అని ఇంకా మీనా మనసులో అనుకుంటుంది. ఖచ్చితంగా వాడేదో చేసి ఉంటాడు, వాడిని చంపేస్తాను అని చెప్పి బాలు అంటాడు. అయ్యో ఆగండి, మీరు పెద్దదానికి అవమానిస్తున్నారు అనుమానిస్తున్నారు, ఆగండి ఇప్పటికే లేట్ అయిపోయింది, మీరు వెళ్ళి పడుకోండి వదినా అని చెప్పేసి మౌనిక అంటుంది. ఏమండి మీరు రండి మీరు రండి అని చెప్పి ఇంకా బాలుని పైకి లాక్కుని తీసుకొస్తుంది మీనా. ఏంటన్నయ్య ఏమైంది అని రవి అడుగుతుంటే, నా రక్తం మండిపోతుందిరా అని బాలు అంటాడు. ఏమైందిరా ఏం చేశాడని సుశీల అడుగుతుంటే, మౌనిక మనతో మాట్లాడడం భరించలేక దాని వేలు కావాలని నలిగేలా చేశాడు అని బాలు అంటాడు. ఏంటి అని రవి కంగారు కోపంతో కిందకు వెళ్తుంటే, రవి ఆగు, ఒకరికిద్దరు తయారయ్యారా అని చెప్పి మీనా అంటుంటే, ఇద్దరేంటి నాకు ఆవేశం వస్తుంది, స్కౌండ్రల్ ఎంత ధైర్యం వాడికి అని శృతి అంటుంది. ఆగండి ఆవేశపడకండి, ఏం జరిగిందో నువ్వు చెప్పమ్మా సుశీల అడుగుతుంటే, చూసుకోకుండా మౌనిక తలుపు మూసాడంట, వెనకే మౌనిక వెళ్ళింది, తలుపు సందులో వేలు నలిగాయి, ఈయనేమో కావాలనే వేళ్లకు గాయం చేశాడు అని చెప్పేసి అంటున్నారు అని మీనా అంటుంటే, మౌనిక ఏమంటుందమ్మా అని చెప్పి సుశీల అంటుంటే, మౌనిక గాయమైనట్టు కూడా అతనికి తెలియదంట అని చెప్పింది అని మీనా అంటుంటే, ఇదంతా నిజమేనంటారా అని చెప్పి రవి అంటాడు. వాడొక శాడిస్ట్, మౌనిక వాడికి భయపడి నిజం చెప్పడం లేదేమో అని శృతి అంటుంటే, నేను వాడిని చంపేస్తాను అని బాలు అంటాడు. ఇలాగే పెళ్ళైనప్పటి నుంచి అతను గొడవ పెట్టుకుంటానే ఉన్నారమ్మమ్మ. మౌనిక ఏమన్నా చిన్నపిల్ల, చదువు లేదా, అమాయకురాలా, అంత శాడిస్ట్ అయితే అక్కడే ఎందుకుంటుంది, చెప్తే ఈయన అర్థం చేసుకోరేంటి అని మీనా అంటుంది. అదంతా వాడికి చెల్లెల మీద ఉన్న ప్రేమలే అమ్మా అని సుశీల అంటుంటే, ఆ ప్రేమతో బావగారిని దానివల్ల వాళ్ళిద్దరి మధ్య గొడవలు రావా అని మీనా అంటుంది. నిజంగానే ఆ కుర్రోడు ఇబ్బంది పెడుతూ ఉంటే ఇంతకాలం ఎందుకు ఓపిక పడుతుంది చెప్పండి. నిజం తెలుసుకోకుండా నువ్వు వెళ్ళి గొడవ పెట్టుకుంటే రేపు అక్కడికే కదా మౌనిక వెళ్ళాల్సింది, సుఖంగా ఉంటుందా?
నోరు మూసుకుని పడుకో పడుకోరా అని చెప్పి సుశీల అంటుంది. పడుకోండి అని ఇంకా పడుకోమంటుంది మీనా బాలుని. ఇంకా తర్వాత రోజు మీనా బాలు లేచి దేవుడి దండం పెట్టుకుంటూ ఉంటారు. మమ్మల్ని దీవించండి అమ్మమ్మ. అవును షీలా డార్లింగ్, నిండు మనసుతో నిండు హృదయంతో నిండు నూరేళ్ళు ఫ్రిడ్జ్లో చల్లగా ఉండాలని. రేయ్ నువ్వు ముందు సోదాపరా అని సుశీల అంటుంది. సరే రండి ఆశీర్వదించండి అని చెప్పి మీనా అంటుంది. 12 బిడ్డను కని సంతోషంగా ఉండండి అని సుశీల అంటుంది. ఈవిడెప్పుడూ ఈవిడ ఆస్తి ఈవిడికి చెంద వీళ్ళకి చెందాలనుకుంటుంది, పక్షపాతం అని చెప్పేసి మనసులో అనుకుంటుంది ప్రభావతి. మీ అత్తమామ ఆశీర్వాదం కూడా తీసుకో అమ్మా అని చెప్పి సుశీల అంటే, మావయ్య అత్తయ్య తీసుకోండి అని చెప్పేసి అక్షింతలు ఇస్తుంటే కదలకుండా నించడంతో పాదాలకి మేకులు దిగ్గొట్టుకుని నించున్నావే ఏంటి, కదలవేంటి అలాగా అని సుశీల అడుగుతుంటే, అయ్యో నన్నే పిలిచారా ఏంటత్తయ్యా అని చెప్పి ప్రభావతి అడుగుతుంది. మహానటి మహానటి అని చెప్పేసి బాలు అంటాడు. రే నువ్వు ఆగరా, పిల్లలిద్దరినీ ఆస్వాదించండి అని చెప్పి సుశీల అంటుంటే, అలాగే అత్తయ్య మీరు ఇదే చెప్పారా, నేను వినలే లేదు అని ప్రభావతి అంటుంది. అవును ఇవాళ మా అమ్మావతి చావులో బిరడాలు బిగించుకుని తిరుగుతుందిలే అని బాలు అంటాడు. చూస్తుంటే అలాగే కనబడుతుంది లేరా అని సుశీల అంటుంది. ఇంక మామయ్య తీసుకోండి అని అక్షింతలు ఇంకిద్దరికి ఇస్తుంది మీనా. దీర్ఘాయుష్మాన్ భవ దీర్ఘ సుమంగళి భవ అని సత్యం అంటుంటే, నేను అదే అన్నాను అనుకోండి అని ప్రభావతి అంటుంటే, ఏంటి అని సుశీల అంటుంది. నా జోలికి రాకుండా ఉండండి, ఓం శాంతి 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 అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, అదేం దీవెనలే అని సుశీల అంటుంది. నా మొహానికి అంతే వచ్చు అని ప్రభావతి అంటుంటే, తిట్టమను టకటకా చకచకా లడలడ తిట్టేస్తుంది అని బాలు అంటాడు. దీవెనలు మాటల్లో కాకపోతే చేతల్లో చూపించు, మీనాని దగ్గరికి తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టు అని సుశీల అంటుంటే, ఏంటి చౌడులో ఇప్పుడు బిరలాలు లేవనుకుంటాను, బిరడాలు లేవు కానీ ఈ సరదాలు ఏంటండి అని ప్రభావతి అంటుంటే, సరదా కోసం కాదు, ఏనాడు ఈ కోడలి నువ్వు ప్రేమగా చూడడం నేను చూడలేదు, ఇప్పుడు నువ్వు మీ నాన్న దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకుంటేనే బాగా చూస్తున్నావు అని అనుకుంటాను అని సుశీల అంటుంది. తప్పదు కానివ్వు అని సత్యం అంటాడు. ఈ కౌగిలి ఫిట్టింగ్ ఏంటండి అని ప్రభావతి అంటుంటే, చెప్పింది చెయ్యవే అని సుశీల అంటుంటే, అలాగే అత్తయ్య నువ్వు రావే అని మీనాని పక్కకు పిలుస్తుంది ప్రభావతి. ఏ ఏ ఒక్క నిమిషం ఒక్క నిమిషం, అమ్మో ఇలాంటి దృశ్యం చూడడం అనేది చాలా అరుదైన కరం, ఏంటి చరిత్రలోనే తిరగలేదు, అందుకే ఫోటో తీసుకుంటాను అని ఇంకా బాలు ఫోటో తీసుకుంటాడు. ప్రభావతి మీనాని ముద్దు పెట్టుకుంటుంది. అమ్మా ముద్దావతి ఎంత దయగలవాదానివి తల్లి అని, షీలా డార్లింగ్ నువ్వు ఎప్పుడు ఇక్కడే ఉండవే, మా అమ్మ నీలా మారిపోతుంది, కనీసం అలా నటిస్తుంది అని చెప్పి షీలాకి ముద్దు పెట్టుకుంటాడు బాలు. ఒరేయ్ నిజంగానే చెప్తున్నాను, ఊరికే ఇద్దరు కలిసి ఆశీర్వాదం తీసుకోవడం కాదు, వచ్చే సంవత్సరం ముగ్గురు కలిసి ఆశీర్వాదం తీసుకోవాలని సుశీల అంటుంటే, దానికోసం వచ్చే సంవత్సరం దాకా ఎందుకు ఎదురు చూడడం, ఇప్పుడే తీసుకుందాం రే లేచిపోయినాడా నల్ల భీమా రండి ముగ్గురు ఆశీర్వాదం తీసుకుందాం అంటుంటే బాలు, ఛీ నీకు ఇలా అర్థమైంది ఏంట్రా? ఒరే మనోజ్ పెద్దవాడైనా ముందుగా పెళ్ళైంది నీకే కాబట్టి మీ నాన్నే ఇంటికి పెద్ద కోడలు, అర్థమైందా అని సుశీల అంటుంటే, అంటే మిగతా వాళ్ళు ముందుగా పిల్లల్ని కనకూడదంటారా ఏంటి అని ప్రభావతి అంటుంటే, ఓ నీకు అలా అర్థమైందా, మా అమ్మకు అలాగే అర్థమవుతుందిలే షీల డార్లింగ్. ఎవరు కాదన్నారు ప్రభావతి, ముగ్గురులో ఎవరు కడుపున పండినా నాకు సంతోషమే అని చెప్పేసి సుశీల అంటుంది. ఎవరు ముందుగా మునుమనవాడిని అందిస్తే వాళ్ళకే నా ఆస్తి రాసిస్తాను చాలా అని చెప్పేసి సుశీల అనడంతో ఇంకా మురిసిపోతూ ఉంటుంది ప్రభావతి. అమ్మయ్యా మా అమ్మకి ఇప్పుడు ఎంత తృప్తిగా ఉందో, ఎక్కడ ఈ కొడుకు కాస్త దక్కుతుందో అని తెగ కంగారు పడిపోయింది. బాలు అంటుంటే ప్రభావతి నేను నీలా కోడల్ని వేరువేరుగా చూడను, సరే సరే పెళ్లి రోజు శుభాకాంక్షలు రా మీ ఇద్దరికి అని సత్యం అంటుంటే, పెళ్లి రోజే కదా ఇంకా ఎన్నో పెళ్ళిళ్ళు జరుపుకోవాలంటావేమో అనుకున్నా అని బాలు అంటుంటే, ఒరే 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 అని చెప్పేసి అయితే ఇంకా చావు పట్టుకుని గిలుతుంది సుశీల బాలుది. ఇంకా టిఫిన్ తిందామని అందరూ టేబుల్ దగ్గర కూర్చుంటే ఏం టిఫిన్ వదినా అని రవి అడుగుతాడు. పూరి కూర్మ రవి అని చెప్పేసి మీనా అంటుంటే నేను ఆయిల్ ఫుడ్ తినను అని సంజు అంటాడు. అప్పుడే ఇంకింటికి డెలివరీ వస్తుంది పిజ్జా. బాలు బయటికి వెళ్ళి అది ముందుగా ఓపెన్ చేసి దాంట్లో ఫుల్గా కారం వేసేస్తాడు. గో అని చెప్పేసి లోపలికి వెళ్ళి ఇంకా సంజుకి ఇస్తుంటే సంజు మనోజ్ అడుగుతాడు, తింటారా ఒకటి కావాలా అని అడిగితే నా కావాలి అని ఇంకా మనోజ్ కకృతిపడి తీసేసుకుంటాడు ఒక పీసు. ఇక తినడంతో అమ్మో కారం అని చెప్పేసి కళ్ళ నీళ్ళు వస్తూ ఉంటాయి మనోజ్కి. రే ఏ కారం ఎక్కువైందిరా అని బాలు అడుగుతుంటే కమ్మగా ఉందిరా అని చెప్పి మనోజ్ అంటాడు. నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి పరిగెత్తుకుంటూ పైకి వెళ్ళిపోతాడు మనోజ్. తినండి బావా తినండి అని చెప్పేసి ఇంకా మిగతా ఉన్న పిజ్జా కూడా నోట్లో కుక్కేస్తూ ఉంటాడు సంజుకి బాలు. నేను ఇప్పుడే వస్తాను అని చెప్పేసి ఇంకా వాటర్ బాటిల్ తీసుకుని మెట్ల మీద కూర్చుని ఇంకా వాటర్ తాగుతూనే ఉంటాడు సంజు కారంతో. నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Bye friends.